Hello hi friends, welcome to my channel. ఇప్పుడు మనం చేసుకోబోయేది నెయ్యి. ఇది నెయ్యి ఎలా చేసుకుంటాం అంటే పాలు పైన మేగడతో స్టోర్ చేసిన తర్వాత ఆ మేగడతో చేసుకుంటాం, పాలు పైన మేగడతో చేసుకుంటాం. అదంతా ఫ్రిడ్జ్లో పెట్టిన స్టోర్ చేసిన తర్వాత 1 వీక్ అయిన తర్వాత అది గట్టిగా ఉంటుంది కదా, కరిగిన తర్వాత ఒక గిన్నెలో వేసుకొని చేత్తో ఇలా మిక్స్ చేస్తే సరిపోతుంది. అలా మేగడ వచ్చేస్తుంది. అది మీరు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు. దీనికి పాలపైన మేగడకి చేయడానికి మిక్సీలో వేసి, అలాగే చల్లకవ్వంతో చేసి, అలాగే ఇవి ఇంకా బ్లెండర్స్ ఇవన్నీ ఉంటాయి కదా, దాంతో ఏం చేయాల్సిన అవసరం లేదు. చేత్తోనే ఈజీగా వచ్చేస్తుంది. మీరు ఏంటంటే కూలింగ్ అంతా పోయిన తర్వాత చేయాలి. ఇది కూలింగ్తో ఉన్నప్పుడు చేస్తే రాదు, అస్సలు రాదు. చూసారు కదా, నేను మీ ఎదురుగానే నేనైతే అస్సలు వీడియోని స్టాప్ చేసి మళ్ళీ అది అలా చేయలేదు. నేను కరెక్ట్గా మొత్తం మీ చేతులు మీ ముందే చేస్తున్నాను కదా, చేతులతో అలాగా వెంటనే ఈజీగా వచ్చేస్తుంది, చాలా ఈజీగా వచ్చేస్తుంది. పాల మీగడతో వెన్నపూస అంతా వచ్చేస్తుంది కదా. ఇప్పుడు వాటర్ వేసి ఒకసారి అలా మిక్స్ చేసుకుంటే మళ్ళీ ఒకసారి చేత్తో అలా అనాలి, రౌండ్ తిప్పాలి. అప్పుడు మొత్తం వాటర్ అంతా పాలు ఉండిపోతాయి కదా, పాలు సపరేట్ అయిపోతాయి. పాలు సపరేట్ అయిపోయి వెన్నపూస బయటకు వచ్చేస్తుంది. అది ఒకసారి మొత్తం మళ్ళీ రౌండ్ చేత్తో అలా అంటే సరిపోతుంది. మీరేమీ ఎక్కువ ప్రెజర్ ఏం పెట్టి చేయాల్సిన అవసరం ఉండదు. ఇది చాలా ఈజీగా వచ్చేస్తుంది మీగడ వెన్నపూస. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేసిందో వెన్నపూస. అలా మొత్తం మనం నొక్కుంటే పాలు ఏంటంటే పాలు వస్తాయి కదా, మనం పాలతో తీసేస్తాం కదా, అందులో పాలు ఉండిపోతాయి కదా, ఆ పాలతో కూడా చేసుకోవచ్చు. ఏంటంటే నెయ్యి రావడానికి టైం పడుతుంది. ఇలా అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది నెయ్యి. అందుకని ఇలా చేసుకోవాలి మనం. ఇలా పెరుగు పైన మేగడ కన్నా పాల పైన మేగడ చాలా బాగుంటుంది, పూస పూసలా వస్తుంది. పెరుగు పైన మేగడ ఏంటంటే టైం పడుతుంది, అది చల్లకవ్వంతో చేసి మిక్సీలో చేసుకోవచ్చు అది ఈజీగానే. కానీ ఈ నెయ్యి చాలా టేస్ట్ కూడా బాగుంటుంది, పూస పూసగా ఉండి. నాకు దగ్గర దగ్గరగా ఇదైతే ఒక హాఫ్ కేజీ వచ్చింది నెయ్యి. దీంతో మీకు ఎవరికైనా నెయ్యి కావాలంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే సరిపోతుంది. మీకు హోమ్ మేడ్ గీ కావాలంటే. చూసారు కదా అంత వచ్చింది నాకు వెన్నపూస. అది స్టవ్ మీద పెట్టేసుకుని మనం సిమ్లో పట్టుకొని చేసుకుంటే సరిపోతుంది, లేకపోతే కింద అడుగు పట్టేస్తూ ఉంటుంది.
ఇంకా అలా కరుగుతూ ఉంటుంది అది. ఈజీగానే ఇది అందరికీ తెలిసిన విషయమే కదా, నెయ్యి మరిగించడం, వెన్నపూసను మరిగించడం తెలిసిందే కదా నెయ్యి ఎలా వస్తుందో. అందుకని నేను అంత ఎక్కువ ఏం ప్రాసెస్లో ఏం చూపించలేదు. మీగడ నుంచి వెన్నపూస ఎలా తీసుకోవాలో ఆ ప్రాసెస్ ఎక్కువగా చూపించాను. నెయ్యి చేసుకోవడం పెద్దగా నేను అంత వీడియో ఏం షూట్ చేయలేదు, టైం టేకెన్ కదా అదంతా. అందుకని స్టార్టింగ్లో లాస్ట్లోనే చేశాను. చూసా కదా, అదంతా కరిగిన తర్వాత నెయ్యి ఎలా వచ్చేస్తుందో చూపిస్తున్నాను. నెయ్యి అయితే అలా రెడీ అయిపోయింది. నేనైతే ఏం కరివేపాకు, ఏం తమలపాకులు ఏమి వేయను. ఇలాగ న్యాచురల్గా ఇలాగే ఏమి మిక్స్ చేయకుండా అలాగే చేస్తాను అంతే. Thanks for watching. Please subscribe my channel.